అందరికీ నమస్కారం అండి. ప్రపంచంలోనే వన్ ఆఫ్ the toughest ఎగ్జామ్స్గా భావించేటువంటి JEE advanced two thousand twenty five ఫలితాలు ఈరోజు ప్రకటించడం జరిగింది. సో ఈ ఫలితాల్లో తిరుమల విద్యా సంస్థల విద్యార్థులు చాలా గొప్పగా రాణించారు. సాధించినటువంటి ఫలితాలు కూడా చాలా గొప్పగా ఉన్నాయని చెప్పి మీ అందరికీ తెలియచేయడానికి మేము సంతోషిస్తున్నాం. సో ఇంత టఫెస్ట్ ఎగ్జామ్లో కూడా జాతీయ స్థాయిలో మా విద్యార్థులు సాధించినటువంటి ర్యాంకులు చాలా గొప్పగా ఉన్నాయి. మొట్టమొదటిగా కోటిపల్లి యశ్వంత్ సాత్విక్, పాలకొల్లుకు సంబంధించినటువంటి విద్యార్థి విద్యార్థి కోటిపల్లి యశ్వంత్ సాత్విక్ అనేటువంటి విద్యార్థి నైన్త్ క్లాస్ నుంచి కూడా మా దగ్గరే చదువుతున్నాడు ఇక్కడ తిరుమల విద్యా సంస్థల్లో. సో ఈ విద్యార్థి ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా లెవెల్లో నూట పదమూడవ స్థానాన్ని సాధించడం జరిగింది. అంటే one hundred and thirteenth rank అండి, నూట పదమూడవ ర్యాంకు. అదే ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఈ విద్యార్థి ఆల్ ఇండియా ఎయిత్ ర్యాంక్ సాధించడం జరిగిందండి. అలాగే కె ప్రణీత్ అనేటువంటి విద్యార్థి, ఈ విద్యార్థి కూడా చిన్నప్పటి నుంచి కూడా ఈ స్కూల్లో చదివి తర్వాత తిరుమల విద్యా సంస్థలు తిరుమల జూనియర్ కాలేజీలో జర చదవడం జరిగింది. ఈ విద్యార్థి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీ మూడు వందల పదకొండవ ర్యాంకు, అలాగే ఎస్సీ కేటగిరీలో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ అండి. ఈ ఇద్దరు విద్యార్థులు కూడా ముంబై ఐఐటిలో కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లో సీట్ సాధి సాధిస్తారని చెప్పి తెలియచేయడానికి మేము సంతోషిస్తున్నాం. అలాగే డి హర్షవర్ధన్ అనే విద్యార్థి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీ మూడు వందల అరవై ఎనిమిది, డి ఆశీష్ ఆల్ ఇండియా మూడు వందల డెబ్బై ఒకటో ర్యాంకు ఓపెన్ కేటగిరీలో, అలాగే K Yashwant Raja all India open category నాలుగు వందల ఎనభై, అలాగే కె సువర్ణరామ్ ప్రత్యూష్ ఆల్ ఇండియా ఐదు వందల పది, అలాగే ఉదయ పవన్ ఐదు వందల నలభై ఐదు. ఇవన్నీ కూడా ఓపెన్ కేటగిరీలో నేను చెప్పేటువంటి ర్యాంకులండి. అలాగే దేవేష్ రుత్విక్ ఐదు వందల ఐదు వందల డెబ్బై ఏడు, అలాగే అఖిల్ సాయి ఐదు వందల అరవై ఐదు, సాయి కేశవరాం ఎనిమిది వందల తొంభై ఏడు. వెయ్యి వెయ్యిలోపు ర్యాంకులు మనం తీసుకున్నట్లయితే పది మంది విద్యార్థులు ఓపెన్ కేటగిరీలో సాధించడం జరిగింది. ఇది చాలా గొప్ప విజయం. అంటే ఈ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఇలాంటి ఫలితాలు ఎప్పుడు మనం చూసి ఎరగం అనమాట. అటువంటి రిజల్ట్స్ మేము సాధించడం జరిగింది. అలాగే సిఆర్ఎల్ ర్యాంకులు తీసుకుంటే ఓపెన్ కేటగిరీలో ఐదు వందల లోపు ఐదు ర్యాంకులు, వెయ్యిలోపు పది, రెండు వేల లోపు తిరుమల విద్యా సంస్థల నుంచి ఇరవై నాలుగు మంది విద్యార్థులు ఓపెన్ కేటగిరీలో సాధించడం జరిగింది. అలాగే వివిధ కేటగిరీలు మనం తీసుకున్నట్లయితే వందలోపు ఎనిమిది మంది, ఐదు వందల లోపు ముప్పై ఆరు, వెయ్యి లోపు ఎనభై నాలుగు, రెండు వేల లోపు నూట యాభై ఆరు, ఐదు వేల లోపు వివిధ కేటగిరీల్లో మూడు వందల యాభై ఆరు మంది విద్యార్థులు తిరుమల విద్యా సంస్థల నుంచి ఈ జాతీయ స్థాయి అతి గొప్పగా భావించేటువంటి JEE అడ్వాన్స్డ్లో సాధించడం జరిగింది. సుమారుగా నాలుగు వందల పైచిలుకు విద్యార్థులు, అంటే నాలుగు వందల పైన మంది విద్యార్థులు ఈ సంవత్సరం ఐఐటీల్లో సీట్లు సాధిస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. సో తిరుమల విద్యా సంస్థల నుంచి ఇంత ప్రముఖ విద్యా సంస్థలు ఐఐటీలకి ఈ సంవత్సరం నాలుగు వందల మంది విద్యార్థులు మేము పంపించడం అనేది మేము అదృష్టంగా భావిస్తాము. సో ఈ గొప్ప ఫలితాలు సాధించడానికి ముఖ్య కారణం మేము మాట్లాడితే కనుక తిరుమల విద్యా సంస్థల మీద తల్లిదండ్రుల యొక్క విశ్వాసం అండి మొట్టమొదటిగా మేము చెప్పాల్సింది. ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవడానికి తిరుమల విద్యా సంస్థల టీం ఎవరైతే ఉన్నారో ఫ్యాకల్టీ ఇక్కడ డే అండ్ నైటు వాళ్ళకి ఒకటే టార్గెట్ అండి. అంటే ఈ విద్యార్థులందరినీ కూడా మనం మంచిగా ట్రైన్ చేసి ఐఐటీలకు పంపించాలని. అలాగే విద్యార్థులు కూడా చాలా సహకరించి ఈ టూ ఇయర్స్ కూడా, ఇంటర్మీడియట్ టూ ఇయర్స్ కూడా చాలా మంచిగా కష్టపడి మేము మా గైడెన్స్లో వాళ్ళు వర్క్ చేయడం వల్ల ఇంత గొప్ప ఫలితాలు సాధించామని చెప్పి మేము తెలియచేయడానికి సంతోషిస్తున్నాం. Thank you అండి, thank you very much. ఇందులో రకాలు ఉంటాయండి. రెండు లక్షల మంది అంటే కమర్షియలైజేషన్లో వచ్చిన వాళ్ళందరికీ అడ్వాన్స్ ప్రోగ్రాంలో సీట్ ఇచ్చేస్తే ఉపయోగం ఉండదు కదండి. ఉన్న సీట్లు తక్కువే, అంటే అన్ని స్టేట్స్ నుంచి కూడా వెళ్తారండి. అక్కడ నార్త్లో అన్ని స్టేట్స్ నుంచి వెళ్ళి ఒక చోట కాన్సన్ట్రేట్ అవుతారు. మార్కెటింగ్ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఇది మనకు మార్కెటింగ్ అంటే ఏం లేదండి, మనకు మార్కెటింగ్ ఏం లేదు. తల్లిదండ్రులు తీసుకొచ్చి విద్యార్థులు పెట్టడం తప్ప మీ అందరికీ తెలిసిందే, ఎవరిని ఇంటికి వెళ్ళి డోర్ కొట్టి మీ అబ్బాయిని మా దగ్గర పంపండి మేము గొప్పగా చెప్తామని ఏనాడు మనం చెప్పలా. ఇందులో కూడా మీకు డిస్ప్లే చేసే మొత్తం అందరినీ కూడా ఇందులో ఎక్కడా కూడా లేని ర్యాంకులు వేసుకోవడం కానీ, వేరే చోట డబ్బులు ఇచ్చి తెచ్చుకుని ర్యాంకులు వేసుకోవడం కానీ అలాంటివి ఏముండి ఇవన్నీ వాస్తవాలు. ఎవరి ఇయర్ మనం ఏ ఐఐటీలో మన పిల్లలు ఎవరు జాయిన్ అయ్యారో ఫోటోతో సహా మనం వేసి చూపిస్తున్నాం. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ మనం తీసుకున్నట్లయితే రెండు వందల డెబ్బై మంది సుమారుగా మనకి ఐఐటీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సంవత్సరం సుమారుగా నాలుగు వందలు మనం ఐఐటీలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు కలిపి మొత్తం మన రాజమండ్రి క్యాంపస్ నుంచి అయితే కనుక సుమారుగా ఏడు వందల యాభై ప్లస్ ఉంటాయని అనుకుంటున్నామండి. ఓవరాల్గా తీసుకుంటే సుమారు థౌజండ్ టచ్ చేస్తాం అన్ని సం అన్ని బ్రాంచ్ల నుంచి తీసుకుంటే. సో అంత గొప్ప ఇన్స్టిట్యూషన్కి అంతమందిని పంపించడం అంటే అది నిజంగా తల్లిదండ్రుల సహకారం, విశ్వాసం, నెక్స్ట్ వీళ్ళందరూ కూడా చేసినటువంటి వర్క్.
నా పేరు కోటిపల్లి యశ్వంత్ సాత్విక్. మాది పాలకొల్లు, పశ్చిమ గోదావరి జిల్లా. నేను తొమ్మిదో తరగతి నుంచి ఇక్కడే చదువుకుంటున్నాను. నాకు ఇక్కడికి వచ్చిన కొత్తలో తిరుమలరావు సార్ మాట్లాడారు నాతో. అప్పుడే చెప్పారు నాకు ఇలా మంచి ర్యాంక్ వస్తుందని. నిజంగానే ఈ రోజున C R L one one three rank వచ్చింది నాకు.
ఎలా క్రాక్ చేసావు చెప్పమ్మా, ఐఐటి ఎలా క్రాక్ చేసావు, దానికోసం ఎంత కష్టపడాల్సి వచ్చింది?
దీనిలో మా పేరెంట్స్ సపోర్ట్, మా పేరెంట్స్ ఎమోషనల్ సపోర్ట్ చాలా ఉంది. పైగా మా టీచర్స్, మెంటర్స్ గైడెన్స్ చాలా బాగా ఇచ్చారు. పైగా మా ఫ్రెండ్స్ కూడా నా టఫ్ సిచ్యువేషన్స్లో బాగా సపోర్ట్ ఇచ్చారు.
ఏమేంటి ఫ్యూచర్ ఏమవుదాం అనుకుంటున్నావు? ఫ్యూచర్ గోల్ ఏంటి?
నా ఫ్యూచర్ గోల్ ఏంటంటే ప్రస్తుతానికి ఐఐటి బాంబే కంప్యూటర్స్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను. ఆ తర్వాత అక్కడ ఎన్వైర్న్మెంట్ని ఇంకా అక్కడ ఉన్న ఆపర్చునిటీస్ని ఎక్స్ప్లోర్ చేసి అక్కడ ఏమన్నా తెలుసుకుందాం అనుకుంటున్నాను.
ఏ క్లాస్ నుంచి ఇక్కడ చదివావు?
నేను ఎక్కడ
ఎక్కడ తిరుమల విద్యా సంస్థ కూడా చెప్పాలి, చెప్పలేదు అలాగా.
నేను నైన్త్ తొమ్మిదో తరగతి నుంచి తిరుమల విద్యా సంస్థలో చదువుకుంటున్నాను.
తిరుమల ప్రోత్సాహం ఎలా ఉంది నీకు? తిరుమల నుంచి ఎడ్యుకేషన్ ప్రోత్సాహం ఎలా ఉంది?
మా సార్స్ మాకు చాలా మంచి ఎన్వైర్న్మెంట్ ఎన్వైర్న్మెంట్ని ప్రొవైడ్ చేశారు. పైగా సార్స్ మానిటరింగ్ అది చాలా బాగుంటుంది. మాకు చాలా వెల్ డిఫైన్డ్ టైం టేబుల్ ఇచ్చారు, దాన్ని ఫాలో అయ్యాను నేను.
జేఈ మెయిన్స్లో ర్యాంక్.
నాకు జేఈ మెయిన్స్లో open category fifty three rank వచ్చింది.
నా పేరు కే ప్రణీత్. నేను ఇక్కడ ఫోర్త్ క్లాస్ నుంచి తిరుమల విద్యా సంస్థల్లో చదువుకుంటున్నాను. నా అడ్వాన్స్ సిఆర్ఎల్ ర్యాంక్ వచ్చేసి three hundred and eleven, category rank వచ్చేసి టూ. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకుంటున్నా. తిరుమల విద్యా సంస్థల ఫ్యాకల్టీ నాకు చాలా సహాయం చేశారు. మా పేరెంట్స్ కూడా నాకు చాలా ఎమోషనల్ సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు వచ్చాను.
పేరేంటమ్మా?
కే ప్రణీత్.
చెప్పి మాట్లాడు, పైగా మాట్లాడు.
ఎట్లా ఎలా ప్రిపేర్ అయ్యావు? ఏం ప్రిపేర్ అయ్యావు? ఎన్ని గంటలు చదువుకున్నావు?
నీ ఫ్యూచర్ గోల్ ఏంటి?
మా నేను పెద్దగా స్ట్ర ప్లాన్లు వేసి ఏం చేయలేదు. మా సార్లు ఇచ్చిన ప్లాన్స్ నేను ఫాలో అయ్యాను. వెల్ స్ట్రక్చర్డ్ ప్లాన్స్. నేను చాలా గ్రేట్ఫుల్ దానికి. సో ఇంకా
ఫ్యూచర్ గోల్ ఏంటి?
ఫ్యూచర్ గోల్ ఐఐటి బాంబే సిఎస్సిలో జాయిన్ అవ్వడం, అక్కడి నుంచి మంచి ప్యాకేజ్ సంపాదించాలి. ఇంకా ఏం సార్, తిరుమల విద్యా సంస్థ వాళ్ళు నాకు చాలా సహాయం చేశారు. సపోర్ట్ ఇవ్వాల్సింది ఇచ్చారు. ఇంకేం చెప్పాలి?
I'm thankful to them.
నా పేరు తేజస్వి. నేను ఇక్కడ సిక్స్త్ క్లాస్ నుంచి చదువుతున్నాను. ఇక్కడ ఐఐటి ఫౌండేషన్లో కో కోర్స్లో నేను ఎప్పుడు నా ఇంట్రెస్ట్ బట్టి చదువుతున్నాను. నేను రాజమండ్రిలో రాజమండ్రి నుంచే డే స్కాలర్గా ఇక్కడికి వస్తూ చదువుతున్నాను. కొన్ ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఇక్కడ నేను హాస్టల్లో ఉండి చదివాను. నెక్స్ట్ ఇక్కడ ఫ్యాకల్టీ నాకు ఎలా చూసినా ఎటు అంటే ఎమోషనల్గా కానీ లేదంటే సబ్జెక్ట్ పరంగా కానీ చాలా సపోర్ట్ ఇచ్చారు. సో నేను దానికి చాలా థ్యాంక్ఫుల్గా ఉండాలి. మా పేరెంట్స్ వస్తే వాళ్ళు ఇంకా ప్రతీదీ ఇంకా నాకు వాళ్ళు ప్రతిదానికి నన్ను మోటివేట్ చేసేవారు. వాళ్ళ సపోర్ట్ ద్వారానే నేను ఇంకా ఇక్కడ దాకా వచ్చానని చెప్తాను. మా ఫాదర్ మోటివేషన్ నాకు బాగా ఉపయోగపడేది. So last year cut off బట్టి చూసుకుంటే ఈ ఇయర్ బాంబే సిఎస్సి వచ్చే ఛాన్స్ ఉంది.
అందరికీ నమస్కారం. ఎడ్యుకేషన్ అన్నది ఒక గిఫ్ట్ చిల్డ్రన్కి. పర్టికులర్గా పేరెంట్స్ నుంచి, టీచర్స్ నుంచి ఎంత ఎఫర్ట్ ఉంటుందో స్టూడెంట్స్ నుంచి కూడా అంతే ఎఫర్ట్ ఉంటుంది. ముఖ్యంగా ఒకే ఒక అక్షరంలో చెప్పాలంటే ఈ తిరుమల విద్యా సంస్థలో మన ఈ ఉభయ గోదావరి జిల్లాలే కాదు, ఆంధ్రప్రదేశ్కే ఒక అదృష్టం అని భావిస్తున్నాం. అంటే చాలా సంస్థల్లో చాలా మెటీరియలిస్టిక్గా నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ చాలా వరకు నంబర్స్ చూపిస్తూ మన టీవీలో అట్లా యాడ్స్ అవి చూస్తూ ఉంటాము. కానీ వన్ టు వన్ కేర్ తీసుకుంటూ హాస్టల్ సదుపాయం కానీ హెల్త్ కేర్, మా అబ్బాయికి కూడా యాజ్ ఎ డాక్టర్ నేను చెప్తున్నాను, మా అబ్బాయికి ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా ఇద్దరు ప్రొఫెసర్స్ ఇంటికి వచ్చి విజిట్ చేసి ఎలా ఉన్నాడో కనుక్కోవడం it's very emotional. అలాంటి కేర్ సార్ తీసుకోవడం, ఆయనతో మాకున్న అభిమాన భావ సంబంధం ఏంటంటే as parent teacher relation very very important for success of any students. I definitely encourage every parent to look into what they want to achieve and always take guidance from institutions like this. ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ ఉండడం వల్ల మన రాష్ట్రము, మన యొక్క డిస్ట్రిక్ట్, మన యొక్క ప్లేసు ముందుకెళ్ళడం గ్యారంటీగా ఉంటుంది. వీళ్ళందరూ ఫ్యూచర్లో another fif thirty forty years down the line చూస్తే they will be representing India and I'm proud to say they will represent from Andhra. Thank you. నా పేరు డాక్టర్ శ్యామ్ కిరణ్, మా అబ్బాయి పేరు Ashish Sai Srikar, rank three seventy one. Thank you.
Sir ఇలా చూడండి సార్. సార్ సార్ ఇలా చూడండి సార్.
డాక్టర్ ఉత్తమలక్ష్మి గారు ఉన్నారు కదా.
సార్.
డాక్టర్ ఉత్తమలక్ష్మి గారు ఉన్నారు కదా.
నేనేం అనలేదు.
సార్ అలా ఉన్నా.
Sir one minute.
Done. బాగుంది కదా.